పీస్ ఫర్ పీపుల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో స్థానిక రాయల్ డార్మెటరీలో స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి ఘనంగా జరిపారు. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి సభ్యులు అంజలి ఘటించారు. ఆయన దేశానికి అందించిన సేవలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని కోరారు. ముందుగా సంస్థ ఉపాధ్యక్షుడు గువ్వల వెంకటేశ్వరరావు స్వామి వివేకానంద మహోన్నత వ్యక్తి అని, యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని, దేశ అభ్యున్నతికి వన్నె తేవాలని కోరారు. అధ్యక్షులు లంక సత్యనారాయణ మానవ ఔన్నత్యాన్ని చాటిన వ్యక్తి స్వామి వివేకానందుడని, కానీ నేటి యువత చెడు అలవాట్లకు బానిసలుగా మారి మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. యువత అడ్డదారుల్లో పోకుండా వివేకానందుని సందేశాలతో భావి భారత్ను వెన్నెముకగా తీర్చిదిద్దాలని తమ సంస్థ దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టామని సందేశమిచ్చారు. కార్యదర్శి దేవత సుధాకర్ మాట్లాడుతూ స్వామి వివేకానంద నిస్వార్థ మునీశ్వరుడు అన్నారు. జాయింట్ సెక్రటరీ కింతాడ రమేష్ బాబు, తంకేటి దుర్గా ప్రసాద్, ఉపాధ్యక్షుడు గూదె వెంకటేశ్వరరావు, K Sai Chakravarthi, Gourish Babu, Pamidipalli Koteswararao, why Suribabu, K L N Reddy, Y K L Anil Kumar, Bevara Satyanarayana, B Balaji పాల్గొన్నారు.